హలో
ఆ! హలో ఎవరండి?
బ్రదర్, మీ పేరు గోపియా?
నా పేరు గోపి అండి.
ఏం చేస్తారు బ్రదర్ మీరు?
నేను శవార్తలు చెప్తుంటానండి.
ఏమండి?
శవార్త, శవార్త.
శవార్త ఏంటి?
శవార్త అంటే క్రైస్తవులు సువార్త చెప్తారు కదా! దానికి ఆపోజిట్‌గా నేను శవార్త చెప్తుంటా.
అవునా?
ఆ! అంటే యేసు దేవుడు కాదు, బైబిల్ అనేది సెక్స్ పుస్తకం. ఆహ్, దీన్ని ప్ర స్వ ప్రజల స్వార్థం కోసం నమ్ముతున్నారు తప్ప, నిజంగా దాంట్లో ఎటువంటి జ్ఞానం లేదని చెప్పి చెప్తుంటాను సార్. అంటే చచ్చిపోయినోడు దేవుడు ఎట్లా అయితాడు?
అవునా?
శవాన్ని పూజించడం ఎంత మటుకు కరెక్టు? అందుకని శవార్త అని పేరు పెట్టుకొని నేను నలుగురికి కూడా బైబిల్‌లో ఉన్న విషయాలు, బైబిల్‌లో ఉన్న బూతులు, బైబిల్‌లో ఉన్న దరిద్రాన్ని అందరికి ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటాను.
అవునా? If you don't my brother, age ఎంత మీది?
నాది ముప్పై అండి.
అవునా?
ఆ! పాస్టర్‌గా ఒక అసిస్టెంట్ పాస్టర్‌గా ఐదు సంవత్సరాల క్రితం చేశాను నేను.
అవునా?
తర్వాత బయట పెంతెకోస్తులో చేసి బయటకొచ్చాను నేను.
ముప్పై సంవత్సరాలకే బైబిల్ మొత్తం చదివేశారా?
అవునండి. అవునండి.
అంటే ఎక్కడ ఏమున్నది కూడా చెప్పగలుగుతారా?
అన్నీ గుర్తుండవు గదండీ. Main main points.
అదేంటి మీకు ముప్పై సం- ముప్పై సంవత్సరాలకే మొత్తం జ్ఞానం వచ్చినప్పుడు అది చెప్పకపోవడం అనేది తప్పు కదా?
హ్మ్. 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 హ్మ్.
మీకు తెలిసినప్పుడు.
అన్ని పేర్లు గుర్తుండవు గదా! ఇప్పుడు మీరు టెన్త్ క్లాస్ చదివారండి. టెన్త్ క్లాస్‌లో అన్ని గుర్తుంటాయా మీకు? ఇంటర్ చదివారు.
అవునా?
ఇంటర్‌లో అన్ని గుర్తుంటాయా?
ఆ,
కదా! ఉండవు గుర్తు. మెయిన్ మెయిన్ గుర్తుంటాయి మనకి. అది అజ్ఞానమైన ప్రశ్న మీరు అడిగిందసలు ప్రశ్న కరెక్ట్ కాదు.
అవునా?
ఆ! ఆరు సబ్జెక్ట్‌లుంటాయి. ఆరు సబ్జెక్ట్‌లు గుర్తుంటాయా మీకు? అన్ని గుర్తు ఏదడిగినా చెప్పేత్తారా ఆరు సబ్జెక్ట్‌ల్లో?
చదివితేనే కదండి మరి మనం పాస్ అయ్యేది.
ఆ! అదే సార్ మనకి ఏది ఇంపార్టెంటో అయి గుర్తుపెట్టుకుంటాం.
చదవకుండా పాస్ అవుతాం అనేది ఎట్లా?
మిగతా వాటికి అది ఎవడైనా సందర్భం చెప్పినప్పుడు మనకు గుర్తొస్తది. కొన్ని ఆ సందర్భం చెప్పినా గుర్తుకు రాకపోవచ్చు. అలా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు కొన్ని క్వెషన్‌లు అడిగారు టకటక నేను చెప్పగలను. ఒకసారి మీరేదో గుర్తు చేస్తే అది ఉందో లేదో నేను చెప్పగలను. మూడోదేంటంటే అది ఉందో లేదో కూడా తెలియకపోవచ్చు.
అవును.
మనం మర్చిపోయి ఉండొచ్చు దానికి.
అవునా?
ఆ! దేవుడిచ్చింది మనకు అలానే ఇచ్చాడు సార్. మన బ్రె మెమరీకి ఎంత మటుకు మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ విషయాలు గుర్తుపెట్టుకోవాలనేది మన మైండ్‌లో గుర్తుపెట్టుకుంటే అయుంటాయి.
ఇప్పుడు మీరు పూజించే, మీరు ఎవరన్నా దేవుణ్ణి పూజిస్తారండి?
హ్మ్. ఆ! హిందూ ధర్మాన్ని నమ్ముతాను సార్ నేను.
అది అది సత్యం అంటారా?
సరే ధర్మము ఇప్పుడు మన భారతీయులు వినండి, మీరు ప్రశ్న అడిగారు నన్ను కంప్లీట్ చేసిన తర్వాత మీరు మాట్లాడండి.
అయ్యో, నేను అడిగే మీరు ఇప్పుడు ఆ,
హిందూ ధర్మం అని ఎందుకంటున్నానంటే, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా హిందూ ధర్మం అనుసరించే బతుకుతున్నారు. క్రైస్తవులు గాని, ముస్లింలు గాని.
అవునా?
ఎందుకంటే మీరు ఫారెన్ దేశాలకెళ్తే అక్కడ ఒక భార్య నలుగురు ఆహ్, ఫ్రెండ్స్ ఉంటారు. బాయ్ ఫ్రెండ్స్. లేతే ఒక భర్త నలుగురు బాయ్ ఫ్రెండ్స్. మన భారతదేశంలో మీ తల్లి గారు గాని, నా తల్లి గారు గాని మనం పతివ్రత అని చెప్పుకుంటాం. లేతే మీ భార్య గారు నాకింకా పెళ్లి కాలేదు. నా భార్య రేపొద్దు నుంచి పతివ్రత అని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకని? ఇవన్నీ కూడా సనాతన ధర్మాన్ని అనుసరించి మనం బతుకుతున్నాం ఈ రోజుకి గూడా. ఇంకొక విషయం, బైబిల్‌లో ఎటువంటి జ్ఞానము లేదండి. ప్రపంచ దేశాలకు పోతే వాళ్ళందరూ బట్టలిప్పుకొని తిరుగుతారు బీచ్‌ల్లో.
మన వాళ్ళు చూడండి, మన భారతీయులు చూడండి చక్కగా చీరలు కట్టుకోను, లేకపోతే పంజాబ్ డ్రెస్సులు వేసుకొని స్నానం చేస్తుంటారు.
మీది ఎక్కడ మీది ఎక్కడ బ్రదరు?
ఎందుకని? మనకి ఇది సనాతన ధర్మం నుంచి, మన పూర్వీకుల నుంచి మనకు నేర్పిన గ్రంథం, మన ఆహ్, మా యొక్క జ్ఞానం అది. వాళ్ళకి ఆ జ్ఞానం లేదు కాబట్టి వాళ్ళు ఇప్పుకొని తిరుగుతున్నారు.
మీది
మనం శుభ్రంగా చీరలు కట్టుకొని, స్నానాలు కట్టుకొని మత్తున్నాం. ఆ!
మనం మీది ఇప్పుడు ఎక్కడ బ్రదర్ మీది నేటు?
నాది హైదరాబాదేనండి.
ప్రాపర్ అక్కడేనా వేరే అక్కడ ఉంటున్నారా?
లేదు సార్. అక్కడ నాది అరటికాయల బిజినెస్ అండి. అరటికాయలు అమ్ముకుంటూ ఉంటాను నేను.
అవునా?
ఆ! జేఎన్‌టీయూ ఐడియా ఉందా మీకు?
ఆ, తెలుసు.
ఆ జేఎన్‌టీయూ నుంచి ప్రగతి నగర్ వెళ్ళేటప్పుడు అరటికాయల బండి ఉంటుంది సార్. ఆ ప్రగతి నగర్ పక్కన వేరేదో చిన్న హ్మ్, అంటే ఇంకా స్టార్టింగ్ కాలనీ కడుతున్నారు అక్కడుంటాను.
అంటే అంటే మీ ప్రాపర్ అక్కడ కాదు, బయట నుంచి వచ్చి అక్కడ ఉంటున్నారు.
అవునండి. అంతే యాహ్! చాలా మంది అంతే గదండీ.
ఆహా, అసలు మీది ఎక్కడ ప్రాపర్ అంటున్నా.
ఆ! నాది గుంటూరండి.
అవునా?
అవును సార్. అవునండి.
ఉమ్.
అదే సార్ నా అభిప్రాయం అయితే ఏందంటే సార్, మన భారతీయులందరూ ఈరోజు మనం బతుకుతున్నాం.
ఉమ్.
మన తండ్రి, మన తల్లి ఇప్పుడు
అంటే ఇప్పుడు మీకు మీకు పరిపూర్ణంగా బైబిల్ గురించి జ్ఞానం ఉంది.
పరిపూర్ణ జ్ఞానం ఉంది సార్. మెయిన్ అసలు బైబిల్‌ని మనం ఎందుకు నమ్మకూడదనే అంశాలు అడిగితే నేను చెప్తాను.
ఆ, మీరు మీకు అసలు పరిపూర్ణమైన జ్ఞానం ఉంది, బైబిల్ మీద పట్టుంది.
అవును సార్. అంటే మం దీంట్లో చెడు విషయాలు ఏమున్నాయని చెప్పమని నేను చెప్తా.
ఇప్పుడు బైబిల్ మీద మీకు ఆ, ఇప్పుడు బైబిల్ బైబిల్ మీద ఉమ్.
మంచి విషయాలు ఎవరంటే నేను తెలుసుకుంటాను. గుర్తుపెట్టుకోండి సార్ మీరు పాయింట్ ఏందంటే, బైబిల్‌లో ఉన్న దరిద్రం మొత్తం నాకు తెలుసు. బైబిల్‌లో ఏమన్నా మంచుందని నేను చెప్తే నేను తెలుసుకుంటాను. తప్పేం లేదు గదా!
ఇప్పుడు బైబిల్ మొత్తం దరిద్రం, మీరు అనుసరించేది మంచిది.
ఆ! ఆ! చాలా మటుకు దరిద్రమే ఉంది సార్. అందుకే కదా! ఇప్పుడు మ మేము అనుసరించి ఇప్పుడు నేను కాదు మీరు అనుసరిస్తుంది కూడా అదే సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. మీ నాన్నగారు, మీ అమ్మగారు మీరు కలిసున్నారు. మీకు ఇరవై ఐదేళ్లు వచ్చినా సరే మీరు మందు తాగరు మీ నాన్నగారి ముందు. కానీ ఫారెన్‌లో అలా కాదు కదా! అందరూ మందు తాగుతారు. భార్య, భర్త, తల్లి, కొడుకు అందరూ మందు తాగుతారు. ఎందుకని? ఆళ్ళకి జ్ఞ బైబిల్ తెలుసుకొని వాళ్ళకి ఆ జ్ఞానం రాలేదు. మనం మన సనాతన ధర్మం మనం చదువుకున్నాం కాబట్టి మనకి ఈ జ్ఞానం వచ్చింది. అమ్మ, నాన్న, తల్లి, తండ్రి అంటే మన గౌరవం. మన చెల్లంటే మనకు రెస్పెక్టు.
కొరింథీ పత్రికలో ఒక విషయం చెప్పారు మీరు.
ఆ! అవునండి. కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చని ఉందండి. తండ్రి కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చని ఉంది ఒకటో కొరింథీయుల్లో.
ఒకసారి నాకు ఆ రిఫరెన్స్, ఒకసారి నాకు అది ఇప్పుడు నాకు జ్ఞానం లేదు, మీ దగ్గర నేర్చుకుంటాను నేను.
ఆ! ఆ! రాసుకో చూసుకోండి సార్ నేను చెప్తాను.
ఎందుకంటే ఆ, ఒకవేళ అక్కడ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అని చూపిస్తావు కదా.
కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చనేది ఎక్కడుంటదంటే ఆ! ఆ! చూపిత్తానండి.
ఆ, సరే ఒకసారి అదే అదే ఒకసారి
చేసుకోవచ్చనుంది. ఒకటో కొరింథీ ఒకటో కొరింథీయులు ఏడు ముప్పై ఆరు.
ఏడు ముప్పై ఆరు కరెక్ట్గా.
అవునండి. అయితే ఒకని కుమార్తె ఈడి మించి ఆ!
ఆ, ఒక నిమిషం. ఇప్పుడు మీరు ఏడు ముప్పై ఆరులో కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు అని రాసిపడి ఉంది ఆడ.
హ్మ్. ఆ! ఇనండి సార్ నేను చదువుతా మీరు కాక కంగారు పడకండి.
అయ్యో అయ్యో.
మీకేం అర్థమైందో నాకు జెప్పండి.
ఆ, సార్ చెప్పండి.
అయితే ఒక కుమార్తె ఈడు మించిన యెడల ఆమె వివాహం కాదని తలచిన యెడల, ఆమె వివాహము చేయకపోవుట యోగ్యము కాదని తలంచిన యెడల తన ఇష్టం చొప్పున పెండ్లి చేసుకొని అందులో పాపం లేదు. ఆమెను పెళ్లి చేసుకొనవచ్చును. అక్కడ ఏముంటది ఇంగ్లీష్‌లో let's them marry అని ఉంటుంది. అంటే తండ్రి కూతురు పెళ్లి చేసుకోవచ్చని. దాన్ని తెలుగులో మన భారతీయులు ఏం చేశారంటే, ఇట్లా తండ్రి కూతుర్లు పెళ్లి చేసుకోవటం అనేది మన భారతీయ సాంప్రదాయానికి తగదు కాబట్టి, ఈ తెలుగులో దీన్ని ఆమె పెళ్లి చేసుకోవచ్చు అనొచ్చు. ఇంగ్లీష్‌లో let's them marry అంటే వారిరువురు పెళ్లి చేసుకోవచ్చు అని ఉంటుంది ఇంగ్లీష్‌లో.
Let them మ్యారీ అంటే వారిద్దరు మీ పెళ్లి చేసుకోవచ్చు అని ఉందట.
next. అవును, let's them marry అంటే తండ్రి కూతుర్లని. అక్కడ తండ్రి కూతుర్ల గురించే చెప్తున్నారు కదా, అట్లా.
లెస్ దెమ్ మ్యారీ అంటే తండ్రి కూతుర్లు చేసుకోవచ్చు అని ఉందాడా?
Let's them అంటే వారిరువురు అని అర్థం అక్కడ.
వారిరువురు అని అంటే ఎవరు ఎవరు?
అంటే లవర్ అని అక్కడ లవర్ ఏమైనా రాశాడా? వేరే ప్రేమించింది చెప్పి ఏమైనా రాశాడా? లేకపోతే వేరే వాడితో అక్రమ సంబంధం ఏమైనా రాశాడా?
ఆ,
రాయలేదుగా. తండ్రి గురించి తల్లి గురించి చెప్తున్న, తండ్రి కూతుళ్ళ గురించి చెప్తున్నప్పుడే వాళ్ళిద్దరి గురించి చెప్తున్నప్పుడు ఆ సందర్భం అక్కడ తీసుకోవాలి అలా. అదే వేరే లవర్ గురించి ఈ అమ్మాయి వేరే ఆవిడని ప్రేమించింది, వినండి,
ఓహో, అంటే మీరు మీరేది మీ- మీరు ఏది ఆలోచిస్తే అది కరెక్ట్ అంటావు.
అక్కడ ఉన్నదే నేను చెప్పాను. వేరే వాడిని ఎవరిని లవ్ చేసింది వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవచ్చారంటే చూపించి నేను నమ్ముతాను.
అరే అక్కడ అక్కడ ఉన్న అక్కడ less than less than less than marry అని అంటే అమ్మ తండ్రి కూతురు చేసుకోవచ్చు అని అనమాట.
వారిరువురు చేసుకోవచ్చు అక్కడ. ఏసు అంటే ఏసు అని రాయడు అక్కడ బైబిల్లో, మీరు గుర్తుపెట్టుకోండి. ఏసు అంటే ఏసు అని రాయడు, అతను అని రాస్తాడు, లేకపోతే అతడు అని రాస్తారు. అంత అతడు అంటే ఏసు అని నేను చెప్పను, నేను అడుగుతాను ఏసు అని చూపించవా అక్కడ అంటారు.
లెస్ దెమ్ అని అంటే
అది వితండవాదన అయిపోయింది అది.
లెస్ దెమ్ మ్యారీ అని అంటే మీ మీ జ్ఞాన పరిజ్ఞానం ప్రకారం, మీరు ఆలోచన ప్రకారం.
ఆ సరే, నేను ఇంకొక చిన్న, సరేనండి, ఇప్పుడు నాదే తప్పు అనుకుంది, ఒక మాట నేను చదువుతాను.
ఉం,
సాంగ్ ఆఫ్ సాల్మన్ ఎనిమిది eight eight, we have little sister she has no breast అంటే అర్థం ఏంటండి?
ఉం. ఏంటి ఏదో సొలోమోనా?
Song of Solomon, we have little sister she has no breast అంటే అర్థం ఏంటండి?
ఇది ఇప్పుడు ఎక్కడుంది ఒకసారి చెప్పండి ఆ రెఫరెన్స్, నేను కూడా అది కూడా చదువుతాను.
సాంగ్ ఆఫ్ సాల్మన్ అండి, ఎయిట్ ఎయిట్.
సామెతలు
సామెతలు కాదండి, పరమగీతం ఇంగ్లీష్ లో song of Solomon అంటారు.
one second one second one second one second okay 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 పరమగీతాలలో ఎనిమిది ఎనిమిదా?
ఆ ఆ?
ఎనిమిది ఎనిమిది అన్నారు అంతేగా?
ఆ, ఇంగ్లీష్ లో ఉండదు సార్, తెలుగు తీయద్దు, అది తెలుగులో మార్చేశారు.
అయ్యో అరే వినండి సార్, ఇప్పుడు పరమగీతాలలో ఎనిమిది ఎనిమిదిలో
ఆ, అవునండి, అవును
మాకు చిన్న చెల్లె కలదు, దానికి ఇంకో వయసు రాలేదు, వివాహం వచ్చినప్పుడు మేము దాని విషయంలో
సార్. సార్ ఇంగ్లీష్లో చదవమన్నా, అందుకే ఇంగ్లీష్లో చదవండి సార్.
ఆహా,
ఈ తెలుగు ఏంటంటే మనకి నా చెల్లెలకి సళ్ళు రాలేదనేది మన భారతదేశంలో బూత్ అది,
ఆహా,
అర్థమైందా? అందుకని దాన్ని ఏం చేశారంటే నా చెల్లెలకు వయసు రాలేదని రాశారు. ఇక్కడ ఇంగ్లీష్లో we have little sister she has no breast, నాకు ఒక చిన్న చెల్లెలు ఉంది, దానికి సళ్ళు రాలేదు, వస్తే నేను చేయాలి, what shall we our sister, నా చెల్లి కోసం నేనేం చేయాలని రాశాడు అక్కడ.
ఉమ్. అవునా?
అవునండి, అవును.
మీ మా- ఆ,
అట్లనే ఇంగ్లీష్లో ఇప్పుడు సార్ మీరు ఒకటి తెలుసుకోండి, మీరు ఏదో నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను నన్ను అట్లా అంటాం కాదు.
ఉమ్,
ఫస్ట్ పాత నిబంధన అంతా హిబ్రూలో రాశారండి, కొత్త నిబంధన గ్రీక్ భాషలో రాశారు.
ఉమ్,
అయితే దీన్ని తర్జుమా చేసేటప్పుడు ఏం జరిగిందంటే ఆ గ్రీకు భాషని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేశారండి.
ఉమ్,
ఫస్ట్ ఇంగ్లీష్ నుంచి తెలుగు కన్వర్ట్ చేశారు.
ఉమ్, ఉమ్,
అలానే హిబ్రూ భాషలో ఉన్నదాన్ని ఫస్ట్ ఇంగ్లీష్లో కన్వర్ట్ చేశారు, ఇంగ్లీష్ నుంచి తెలుగు కన్వర్ట్ చేశారు. అయితే దీంట్లో కొన్ని పదాలను తీసేశారు మన తెలుగు వాళ్ళు.
ఉమ్,
అంటే అభ్యంతరంగా కూతుర్ని పెళ్లి చేసుకోకుండా నా చెల్లెలకు సళ్ళు రాలేదనే పదాలు మన భారతీయులకి అవి యాక్సెప్టబుల్ కాదు. అందుకని నా చెల్లెలకు సళ్ళు రాలేదు, నా చెల్లెలకు వయసు రాలేదని రాశారు, అక్కడ మార్చి రాశారు.
ఉమ్,
చూడండి సార్, నేను చెప్పింది తప్పు. ఇప్పుడు సళ్ళు తాటి గెలల్లాగా ఉన్నాయి, సళ్ళు ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి, సళ్ళు పిసికించుకున్నది, ఇట్లాంటి పదాలన్నీ కూడా ఉన్నాయండి. లంగాలు యెహోవా చెప్తాడు నహూము మూడో అధ్యాయం ఐదో వచనం, లంగా లేపి నీ యొక్క మానాన్ని అందరికీ చూపిస్తా, నీ అందరినీ కూర్చోబెట్టి అంటాడు. మరి దేవుడు అనేవాడు అలాంటి మాటలు అనొచ్చా అండి? నీ లంగా లేపి పూకు చూపిస్తా అంటాడు, మానం అంటాడు. మరి చూసుకోండి సార్, నేను చెప్పే అబద్ధం. మీకు ఒక పీడి, మీరు కనుక నాకు హాయ్ పీడిఎఫ్ కావాలని పెడితే బైబిల్లో ఉన్న బూతులు మొత్తం మీకు పంపిస్తాను నేను. మీరు మీరు చూడండి ఒకసారి.
అవునా?
ఇప్పుడు సార్ మీరు ఎలా మతం మారారంటే ఏదో మీ ఇంట్లో మంచి జరిగిందని మతం మారారు తప్ప మీరు బైబిల్ చదివైతే మతం మారలేదు, నాది గ్యారంటీ. మీ తరఫున కూడా నేను గ్యారంటీ ఇస్తున్నాను నేను. అలా మతం మారారు తప్ప ఆ దేవుడు ఏదో చేశాడు ఈ దేవుడు, సార్ మనిషి కష్టపడి పని చేసుకుంటేనే మనం బతకగలం సార్.
అవునా?
దేవుడు ఉచితంగా ఏది ఇవ్వడండి, ఆయనకేం పని లేదా అండి? ఆలోచించండి సార్ మీరు కూడా. ఇట్లా దీనివల్ల మనం ఏదో బైబిల్ చదివేసి బైబిల్లో జ్ఞానం ఉందని ఎప్పుడు మతం మారడండి. మా అమ్మకో మా చెల్లికో మా అక్కకో బాగాలేదు, లేకపోతే నాకు డబ్బులు అప్పులు ఉన్నాయి, లేకపోతే నాకు కష్టాలు ఉన్నాయి చెప్పి మతం మారిన బ్యాచ్ ఇండియాలో ఉన్న భారతీయులందరూ, భారతీయులంతా. నేను చెప్పింది తప్పైతే మీరు నన్ను ప్రశ్నించండి.
ఒక ఇంగ్లీష్ లో ఒక పదానికి ఎన్ని అర్థాలు ఉంటాయో తెలుసా?
చాలా ఉంటాయండి. ట్రంక్ అంటే చెట్టు కొమ్మ వస్తుంది, తొండం వస్తుంది.
స్టడీ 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 ఏం చేశారు మీరు? స్టడీ ఏం చేశారు మీరు?
నేను సరే రెండో క్లాస్ అండి.
ఆ, ఈ పనికి మాలిన మాటలొద్దు. మనం స్ట్రైట్ గా మాట్లాడుకుంటున్నప్పుడు స్ట్రైట్ గా మాట్లాడు.
కాదయా, ఇప్పుడు నువ్వు మతం ఎలా మారావు చెప్పు. ఇవన్నీ వద్దులేక సార్ పక్కన పెట్టు.
నువ్వు స్ట్రైట్ స్ట్రైట్ గా మాట్లాడవని అంటే నేను రెండో మరి రెండో క్లాస్ చదివినోడికి నీకే నాలెడ్జ్ ఉంటుంది.
నువ్వు ఆ మతం ఎందుకు మారావు చెప్పు. కాదు కాదు, అదే నాకు నాలెడ్జ్ లేదని చెప్తున్నా.
నేను అడిగిన దానికి సమాధానం చెప్ప, ఎరుపు మాటలు ఎందుకయ్యా?
నువ్వు చె- కాదయా, నువ్వు ఒకసారి చెప్పు, నువ్వు మతం ఎందుకు మారావు చెప్పు, నేను తెలుసుకుంటాను.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ముప్పై సంవత్సరాలు నేను నేను మతాలు మార్చిన సం- నేను మతం మారినా మతం మారలేదా అనేది పక్కన.
కాదు, నువ్వు ఎందుకు నువ్వు యేసుని ఎందుకు నమ్మావు? ఫస్ట్ క్లారిటీ ఇవ్వు నాకు. హలో,
గోపి గోపి గారు,
అవును చెప్పండి, ఎవరండి?
నేనే సార్. ఇందాక మాట్లాడారు కదా మీరు.
సార్ ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
మీరు మీ ఫ్రెండ్ మాట్లాడారు కదా
చెప్పండి సార్, ఎవరండి?
ఇందాక, మీరు మాట్లాడారు కదా సార్ మీ ఫ్రెండ్ అని.
నేనే మాట్లాడింది, చెప్పండి చెప్పండి. అబ్రాహం గారా మాట్లాడేది?
అవును దా అవును సార్, అవును సార్, thank you sir.
చెప్పండి సార్.
అదే దావీద్ గారికి పిల్లలు ఎంతమంది అని అడిగారు కదా సార్. దావీద్ గారికి భార్యలు చాలా మంది ఉన్నారు సార్, పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు
సార్ అప్పుడు చెప్పకుండా ఇప్పుడు చదువుతున్న రీజన్ తెలుసుకోవచ్చా?
సార్. ఇది బైబుల్ అనేది మైండ్లో పెట్టుకొని ఏదో పాస్టర్లు చెప్తున్నట్టు మతోన్మాదులు చెప్తున్నట్టు కాదండి, అదొక స్టడీస్ అండి. అది బైబుల్ అనేది ఒక ఇంటి వారి చరిత్రలు, అవి ఇశ్రాయేలీయులు అవన్నీ బైబుల్ అనేది.
ఓకే.
వేదాలు, చతుర్వేదాలు మనకి అంటే మనకంటే భారతదేశంలో ఉన్న మునులు మునీశ్వరులకు ప్రామాణిక గ్రంథాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఇశ్రాయేలీలకు గ్రంథం అది. వాళ్ళ చరిత్రని నాకు నచ్చింది, నేను స్టడీ చేస్తున్నాను, అది స్టడీస్ అవి.
కొంతమందికి A square plus B square చెప్పరా అంటే కొంతమంది చెప్పగలుగుతారు, నేర్చుకున్నది ఆలోచనకు వచ్చిన తర్వాత చెప్తారు. ఇది స్టడీస్, అది ఎగ్జామ్ అనేది వేరు.
ఓకే
సో ఏది పడితే సరే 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 వినండి వినండి అంటే దయచేసి ఓపికగా ఉండండి.
సరే, ఇప్పుడు ఇంతకు మీరేం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
మీరు థర్టీ ఇయర్స్ అంటున్నారు కాబట్టి మీ ఏజ్లో నేను ఇంకా చాలా షార్ప్గా ఉండేవాడిని.
ఇప్పుడు మీ ఏజ్ ఎంత అండి?
కానీ మనకి నాది forty five sir.
Forty five, super అండి. అంటే ఇప్పుడు నాకు కాల్ చేయడానికి కారణం ఏంటి తెలుసుకోవచ్చా?
మీరు అనుకున్నది కా చెప్తాను సార్, చెప్తాను చెప్తాను ఖచ్చితంగా చెప్తాను. నేనైతే మీరు క్రైస్తవుడైతే మీతో ఎంతసేపు ఓపికగా మాట్లాడను. మీరన్నట్టే నాకు కూడా అదే బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి హేళనలు తెలుసు, కోపాలు తెలుసు, మాటకు మాట ఎలా తెలుసు. కానీ అది కాదు సబ్జెక్ట్ ఇక్కడ. మీరు బైబుల్ తెలుసు అన్నప్పుడు మీతోనే నాలాంటోడు మాట్లాడాలా మనం, లేకపోతే మనం చదివింది బైబుల్ అయితే కాదు సార్. అర్థం చేసుకొని ప్రయత్నించండి. ఇప్పుడు మీరు కానీ సుగుణాకర్ కానీ లేకపోతే లలిత్ కానీ, ఓ మాట్లాడదాం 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 సార్ మాట్లాడదాం.
ఇప్పుడు బైబిల్లో ఏముంది సార్ గొప్పతనం అది చెప్పండి పోనీ. మీరు బైబిల్ స్టడీ చేస్తే
మీరు అడిగిన మీరు అడిగిన అంటే మీరు ఇప్పుడు మీరు సార్ ఒక నిమిషం గోపి గారు గోపి గారు మీరు కూడా మీరు బైబిల్ని చదివి బైబిల్ని చదివి దాన్ని ద్వేషిస్తూ ఎవరితో మాట్లాడుతున్నారో ఏమో అంటే నేను ఇందాక అది నాకు సంబంధం పర్సనల్ పర్సనల్ విషయాలు.
ఇప్పుడు వేరే వాళ్ళ పేర్లు ఎత్తకండి సార్, ఎందుకంటే వేరే వాళ్ళ గురించి నాకు అనవసరం. మీరు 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 ఒక నిమిషం అండి, మీరు నా గురించి మాట్లాడండి, నేను మీ గురించి మాట్లాడదాను. వేరే వాళ్ళ పేర్లు వద్దండి. ద్వేషించలేదండి, ద్వేషం కలిగేటట్టు చేసింది క్రైస్తవులే. నేను ద్వేషించలేదండి, నన్ను నేను ద్వేషించేలాగా చేసింది క్రైస్తవులు, అది గుర్తుపెట్టుకోండి.
Very good, okay okay సంతోషం. నేను మీకు కాల్ చేశాను, మీరు ధైర్యంగా చక్కగా మీరు నెంబర్ ఇచ్చారు, నాకు ఇంపార్టెంటే మీలాంటి వాళ్ళు.
నా నెంబర్ యూట్యూబ్లో ఉంటుంది సార్. నాకు యూట్యూబ్లో ఎనభై ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నేను ఎప్పుడు బైబిల్ గురించే చెప్తుంటాను, బైబిల్ గురించే మాట్లాడుతాను.
చాలా సంతోషం, చాలా సంతోషం.
యూట్యూబ్లో పబ్లిక్గా నా నెంబర్ ఉంటుంది.
అయితే రైట్ సంతోషం. మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం ఏంటంటే బ్రదరు, దావీదు గారి కోసం పూర్తి స్థాయిలో
అవి అవసరం లేదండి. ఇంకా ఇప్పుడు ఇన్స్టెంట్ దోశ వేడి వేడి ఇడ్లీ ఎవడైనా తింటాడు. చల్లారిపోయినవి, ఆ తర్వాత పాడైపోయినవి, పులిసిపోయిన పిండ్లు ఎవరు తినరు. అయిపోయింది ఆ దోశ టైం అయిపోయింది.
అంటే మీకు అయితే మీకు అది అవసరం లేదా?
మీరు దేనికి కాల్ చేశారో చెప్పండి.
అలా కాదు కదా, మీకు అది అవసరం లేదా?
నాకు స్పాట్లో కావాలి కదండి, నాకు స్పాట్లో కావాలి.
మీరు అడిగిన ప్రశ్నకి అది స్పాట్లో
మీరు తర్వాత తెలుసుకొని చెప్తే అది నాకు ఉపయోగం ఉండదండి. మీరు బైబిల్ తెలుసు అన్నప్పుడు టకటక అప్పుడే సమాధానం చెప్తే అయిపోయింది.
ఇది అంటే ఇది ఎలాగుంటుందంటే ఇది ఇది ఎలా ఉంటుందంటే సారు, కాంపిటీషన్స్ కాదని ముందే చెప్పాను.
కాంపిటీషన్ కాదండి. మీకు మీకు మీరు ఏమన్నారు అప్పుడు?
జ్ఞాన పరిచ మీరు మీకు
నాకు బైబిల్ తెలియదు అనాలి.
ఎవరో తెలియదని ఎలా చెప్తావు? మీరు ఏమన్నారు నాకు?
సరే సరే, మీకు బైబిల్ తెలుసు అన్నారు.
పూర్తి స్థాయిలో
ఇంకొక ప్రశ్న అడిగితే, ఆ ప్రశ్న వద్దు, ఇంకో ప్రశ్న అడిగితే టక్కన సమాధానం చెప్పండి.
అలాగే టక్కని అంటే సరే మీరు ఏమండి టక్కని టక్కని చెప్పడానికి నేను అదే అంటున్నాను కదా, మీ స్థాయి వేరు.
కాదు సార్, పోనీ పోనీ ఏసు తండ్రి పేరు చెప్ కాదు సార్, ఏసు తండ్రి పేరు చెప్పండి. నేను సార్ సార్ మీకు ఏసు తండ్రి పేరు తెలీదు, దావీదు గురించి తెలీదు, మీరు నేను ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, రీజన్ చెప్పండి నాకు.
నాకు తెలియదండి, తెలీదు. ఆగా ఆగాగు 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 ఆగండి గోపి గారు. యేసు తండ్రి కోసం నాకు తెలియదు, దావీదు కోసం అడిగారు చెప్తున్నాను. యేసు తండ్రి కోసం తెలియదు, దావీదు కోసం మీరు ఎందుకు ఆపుతారు?
నాకు అవసరం లేదు సార్. ఇప్పుడు నా ప్రశ్న మారింది.
మీరు మాకు తెలియదండి అది.
యేసు తండ్రి పేరేందని అడిగాను, మీకు తెలు ఎందుకు?
యేసు తండ్రి కోసం యేసు అదే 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 నేను కా మీరు అందుకనే అందరితో మాట్లాడినట్టు నాతో మాట్లాడు, కానీ సావధానంగా ఓపికగా మాట్లాడు.
నేను కాదు సార్, ఇప్పుడు మన ఇద్దరి మధ్య వచ్చి బైబుల్ బైబిల్ గురించి డిస్కషన్ వచ్చినప్పుడు
నీకు కావాలని నీవు కావాలి, నీతో మాట్లాడడం. అయ్యా గోపి గారు, మీతో మీతో మాట్లాడడం నాకు అవసరం కాబట్టి ఇంత ఓపికగా మాట్లాడుతున్నా.
మీకు ఏ విషయం ఆ విషయం మాట్లాడండి, బైబిల్ గురించి తీసేయనట్లయితే.
బైబిల్ అంటే మీరు అదే బైబిల్ కోట్ చేసి మాట్లాడుతున్నారు కదా, నీకు ఎంతవరకు తెలుసు? మన నీకు తెలిసింది తప్పు, తెలుసుకోవాల్సింది వేరుగా ఉంది అని చెప్పడానికైతే ఫోన్ చేశాను.
అది చెప్పండి, తెలుసుకుంటాను నేను, ఖచ్చితంగా తెలుసుకుంటా. చెప్పండి ఇప్పుడు చెప్పండి, మీరేం ఎందుకు కాల్ చేశారు
చాలా సంతోషం. కానీ మీరు ఎవరితో మాట్లాడినా మీకు అది తెలుసా ఇది తెలుసా దానికి సమాధానం ఇప్పుడే చెప్పు అనకండి.
అంటే నా దగ్గరకు వచ్చి నాకు బైబిల్ తెలుసా అన్నారు అనుకోని ఖచ్చితంగా ప్రశ్నిస్తా.
ఎందుకంటే
లేదండి స్టడీ
నేను అడిగించు, అడుగు, ఇప్పుడు అడుగు అడుగు.
అదే అడిగాను కదండి, ఏసు తండ్రి ఎవరన్నా అడిగాను, ఏసు తండ్రి ఎవరన్నా అడిగాను చెప్పండి.
ఇప్పుడు నన్ను అడిగావు, నాకు తెలియదు అది. నాకు యేసు కోసం అయ్యా గోపి గారు, ఏ యేసు కోసం కానీ యేసు విధానం కానీ నాకు తెలియదండి. అది బైబిల్ సంబంధించింది కాదు,
ఏది యేసు గురించి బైబిల్ సంబంధించింది కాదా?
సంబంధించింది కాదు యేసు కోసం. అందుకని మీరు ఓపికగా ఉండాలి.
అంటే మీరు యెహోవా సాక్షులా? ఎవరు మీరు అది చెప్పండి పోనీ.
నేను నేను యెహోవా సాక్షిని కూడా కాదు. నీకు ముందుగానే చెప్పాను కదా నేను, అంటే నీతో అబద్ధం ఆడి మాట్లాడవలసిన అవసరం నాకు లేదు కదా.
మరి సార్ ఇప్పుడు నా నాతో నేను మాట్లాడాలి కాదు, ఒక నిమిషం అండి, నేను మాట్లాడాలి, నాతో మాట్లాడాలంటే బైబిల్ను సమర్థించేవాడు కానీ బైబిల్ నమ్మేవాడితో నేను మాట్లాడతాను.
నా పని మానుకొని చెప్పండి.
యేసు దేవుడు యెహోవా దేవుడు అని చెప్తేనే నేను మాట్లాడతాను.
అదే మా ఇప్పుడు ముందు మాట్లాడదాం. ఇప్పుడు మీరు ఏదైతే ఆ మాట్లాడుతున్నారు మీ మీ ప్రామాణిక గ్రంథాలు కానీ, మీ ప్రామాణిక గ్రంథం ఏంటి? ఇప్పుడు మీరు ఏది ప్రామాణికంగా నమ్ముతున్నారు
అసలు కాదండి, ప్రామాణిక గ్రంథం హిందువులు చాలా ఉన్నాయి.
సార్? మీరు హిందూ ఇప్పుడు ప్రస్తుతానికి అలా కాదు సార్, అలా కాదు కాదు సార్ సార్ నేను అడుగుతుంది ఏంటి, మళ్ళీ రాముడి కోసం కృష్ణుడి కోసం మాట్లాడతారు.
అవన్నీ ఎవరికి తీసుకొచ్చి పంచట్లే, ఎవరికి పంచట్లేదు కదా. అయ్యా రాముడు నీ కోసం చచ్చాడు, కృష్ణుడు నీ కోసం చచ్చిపోయాడు.
మీరు ఏ దేనిని నమ్ముతున్నారు?
అదే నేను నేనా హిందూ గ్రంథ హిందూ ధర్మాన్ని హిందూ ధర్మాన్ని నేను నమ్ముతానండి.
మీరు ఇప్పుడు బైబిల్ పట్టుకొని మీరు ఏ గ్రంథం ప్రామాణికంగా తీసుకుంటారు? మీరు
ఇప్పుడు హిందూ గ్రంథాలని ప్రామాణికంగా తీసుకుంటాం మేము.
ఓకే, అన్ని ప్రామాణికంగా తీసుకుంటారు.
అవును.
ఓకే, రైట్ రైట్, సంతోషం. ఇప్పుడు బైబిల్లో బైబిల్ తప్పు, బైబిల్ విధానం తప్పు అని మీరు అంటున్నారు కదా. ముందు బైబిల్ అంటే బైబిల్ కోసం మీరు ఏం తెలిసింది? బైబిల్ అంటే ఏంటి
సార్ నేను మీ <laughs> బైబిల్ ఎంతమంది రాశారు చెప్పండి
సార్? నేను అడుగుతుంది చెప్తాను సార్. మీరు అడిగిన బైబిల్కి సంబంధించిన విషయాలు ఏది సార్?
బైబిల్లో? కాదండి, బైబిల్ ఎన్ని రకాలు ఉంది అసలు?
సార్ మీరు గోపి గారు, గోపి గారు, గోపి చెప్పండి.
కాదు, ఒక నిమిషం అండి, ఒక నిమిషం. మార్కు సువార్త, మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త ఎప్పుడు రాశారో చెప్పండి పోనీ, అది చెప్పండి. మీకు బైబిల్ తెలుసు ఒప్పుకుంటా. అసలు బైబిల్ మొత్తం ఎప్పుడు తయారైందో చెప్పండి. అసలు ఏ ఎన్ని చనిపోయిన తర్వాత ఎన్ని సంవత్సరాలు బైబిల్ తయారైందో చెప్పండి.
మళ్ళీ ఏసు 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 అంటారేంటండి?
ఇప్పుడు మీరు కొత్త నిబంధన నాతో మీరు కొత్త నిబంధన గురించి మాట్లాడటానికి వచ్చారా, పాత నిబంధన గురించి మాట్లాడటానికి వచ్చారా?
ఏసు అంటారండి? అలా కాదు, మీకు మీ జ్ఞానాన్ని మీ జ్ఞానాన్ని ప్రజెంటేషన్ చేయకండి. మీరు చాలా ఆపదలో ఉన్నారు, మీతో
నా జ్ఞానం కాదండి, అసలు మీకు జ్ఞానమే లేదని స్టేట్మెంట్ ఇచ్చా నేను. అసలు మీకు ఏమీ తెలియదు, వెనక తెలీదు ముందు తెలియదు, మీరు వచ్చి నాతో మాట్లాడుతున్నారు.
జ్ఞానం లేదని. అసలు బైబుల్ అంటే, మీరు బైబుల్ అంటే ఏంటి సార్? అసలు మీరు ఏమనుకుంటున్నారు బైబుల్?
పుస్తకాల సమూహం అండి, పుస్తకాల సమూహం తెలుగులో చెప్తున్నా.
సరిగా
పుస్తక బైబుల్ అంటే పుస్తకాల సమూహం. చెప్పండి ఇప్పుడు.
ఓకే. మరి మరి దే అయితే మీరు ఇప్పుడు ఇదే ఈ బైబుల్ అంటే ఇది కాదు, అయితే పుస్తకాల సమూహం.
ఏ అంతే, బైబుల్ వాళ్ళు చెప్పింది, నేను చెప్పింది కాదు. నా ఇప్పుడు నా సొంత అభిప్రాయాలు ఏముండదు సార్, బైబిల్లో ఏముందో దాని గురించి ప్రామాణికంగా మాట నా నోటికి వచ్చినట్టు మాట్లాడను నేను.
ముందు ముందు ఏదైతే మీరు అనుకుంటున్నారో అదే పుస్తకాల సముదాయం, అది దైవ గ్రంథాలు ఏంటి, దైవ గ్రంథాలు కానివి ఏమేంటో తెలుసుకుని మాట్లాడితే మంచిది.
దైవ గ్రంథాలు కాదండి అవి, బూతు గ్రంథాలండి. బైబిల్ అనేది బూతు గ్రంథం, దైవ గ్రంథం కాదు.
మీరు ఇందాక అన్నారు కదా, సరే మీరు ఇందాక అన్నారు కదా అబ్రహాము వే పిల్లాన్ని వేరొక చోట పరుకోబెట్టాడు, దోచుకుని తెచ్చుకున్నాడు, లే అది ఆధారం చూపించండి sir please.
అవునండి, అవును Sir. Return return తెచ్చుకున్నాడా సామాన్? ఇప్పుడు ఆయన ఇచ్చిన సామాన్లు రిటర్న్ తెచ్చాడా?
సార్ నేను అడుగుతుంది నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అయ్యా అయ్యా మీరు చూపించండి చాలు, ఇంక ఇన్ని క్వశ్చన్స్ వద్దు.
కాదండి, నేను చూపిస్తా, నేను చూపిస్తాను.
మీరు అడిగిన ప్రశ్న అయితే కనుక నన్ను అడిగిన ప్రశ్నకి సమాధానం బైబిల్ ప్రకారంగా నేను ఒక సత్య ధర్మ ప్రచారికుని కాబట్టి నేను చెప్తాను.
ఏంటి బైబిల్ మీరు సువార్త చేస్తారా ఏంటి?
నాకు నేను ధర్మ ప్రచారికునండి,
ధర్మం అంటే సార్ ప్లీజ్ సార్ జోకులు వేయకండి.
ధర్మ ప్రచారికుని.
బైబిల్ అంటేనే అధర్మం, అది ధర్మం ఎట్లా అవుతుంది?
మీరు అదే అదే ఒకవేళ అధర్మం అనుకోండి, నేను అది నేను అది అది మీ దగ్గర నేర్చుకుంటాను. అందువల్ల మేము మీకు ఎందుకు ఫోన్ చేశారంటే అధర్మం అని.
కాదండి, ఇప్పుడు దావీదునుడు సొంత చెల్లెల్ని అమ్నోను గారు రేప్ చేశాడు. అబ్షలోం అనేవాడు తీసుకెళ్లి పినతల్లిని పనుకోబెట్టి పది మందిని వరుసగా ఒక ఇజ్రాయెల్ గుడారం వేసి ఇజ్రాయెల్ ప్రజలందరినీ పిలిచి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సెక్స్ చేశాడు.
ఏమండి ఏమండి మీరు మీరు
మరి యెహోవా వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేయలేదు కదండి.
మీరు
ధర్మం ఎట్లా అవుతుంది?
మీరు జాగ్రత్తగా వినండి. మీరు మీరు గోపి గారు
ధర్మం అంటే తప్పు చేసినప్పుడు శిక్ష పడినప్పుడు ధర్మం అయితే. లోతు తన కూతుళ్ళతో పనుకున్నాడు, యెహోవా వాళ్ళిద్దరు శిక్ష వేయలేదు.
గోపి గారు గోపి గారు
అది ధర్మం ఎట్లా అయితే? ధర్మ గ్రంథం ఎట్లా అవుతుంది? భూత గ్రంథం అయితే.
గో గో గోపి గారు ఎవరితో పనికిమాలతో మాట్లాడుతూ నాతో మాట్లాడదని మీకు ముందు చెప్పాను.
పని మీరు పనికి మాల మాటలు మాట్లాడుతుంది మీరండి, పనికి మాల మాటలు మాట్లాడుతుంది మీరు.
నేను మాట్లాడమంటావా? అది కాదు కాదు, నేను నీకు మతోన్మాదలా మాట్లాడమంటావా, లేకపోతే దా మీరు చెప్పిన వాటికి ఆన్సర్లు ఇస్తారా?
కాదు, నువ్వు సెక్స్ పుస్తకాన్ని తీసుకొచ్చి ధర్మ ప్రచారం అని నాకు చెప్తే అట్లా తప్పు కదా అది.
మీరు
నాకు నచ్చని పదాలు నా దగ్గర వాడద్దు మీరు.
ఏది సెక్స్ పుస్తకం కాదు, ఏ ఏది సెక్స్ పుస్తకం కాదు,
ఏది కాదు,
ఏది సెక్స్ పుస్తకం కాదు, దైవ గ్రంథం.
ఆధారం చూపించి మాట్లాడండి. నేను బైబిల్లో సళ్ళు పిసికించుకోవడం అని, సళ్ళు తాషేలాగా ఉన్నాయి, సళ్ళు ఇట్లా ఉన్నాయి, నేను బైబిల్లో చూపిస్తాను.
అరే అరే ఏది?
మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికించుకున్నట్టు
అదే ఇప్పుడు కొంచెం మాట, ఇప్పుడు మీరు మాటలు వల్గర్గా వస్తాయి. మీది అది తెలుగు, మీరు నేను బూత్ ఆడవలసి వస్తుంది మీరు దయచేసి, అందుకని మీరు తగ్గించుకొని
సార్ ఉన్నాయి సార్ బైబిల్లో. నేను ఆడతాను బూతులు, నాకు బ్రహ్మాండంగా వచ్చు, పిహెచ్డీలు చేశాను నేను బూతుల్లో.
మీరు పిహె మీరు పిహెచ్డి అయితే డబుల్ పిహెచ్డి చేశారు.
నేను కాలే బూత్ కాలేజీ ప్రిన్సిపాల్ నేను, మీకు తెలియదేమన్నా?
మీరు మీరు తిట్టుకోవడానికి విను,
నా ఛానల్ చూడండి, మీకు కనిపిస్తా ఉంటుంది. కాదు, నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే మీరు ఖండించండి.
నేను మీరు ఉన్నాయి ఉండి లేకుండానే నేను సేపు మాట్లాడను మీకులాగే.
ఇప్పుడు నా కాదండి, సళ్ళు పిసికించుకోవడం, గాడిదంగము, గుర్రము, వీర్యం అంత కావాలని పద్యనాలు నేను బైబిల్లో చూపిస్తానండి.
అరే గోపి, అది అసలు బైబుల్ అనేది, అందుకని నన్ను గో బైబుల్ అనేది నీకు తెలుసా అని అడిగితే ఏదో పలుకు మళ్ళీ కబుర్లు చెప్పు, అది హీబ్రూ గ్రంథం అది.
కాదు, నీకు తెలుసా బైబిల్? అబ్రహాం ఎంతమంది పిల్లల్ని అడిగా చెప్పావా మరి నువ్వు?
తెలుసు, మాట్లాడు.
తర్వాత ఎప్పుడో తెలుసుకొని చెప్తున్నావు, అది కరెక్టా?
ఏ ఏం అడిగావు? ఎవరే బాబు గోపి గారు,
ఏ తండ్రి పేరు అడిగా నువ్వు చెప్పావా నాకు?
ఏ గోపి నాకు తెలీదు, తెలియదని నేను ఎలా చెప్తాను?
మరి తెలియని దాని గురించి నువ్వు ఎందుకు నాకు ఫోన్ చేసి నీకేం తెలియనప్పుడు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు?
అన్నీ చెప్పాను కదా. మరి నువ్వు ఏదో చెప్తున్నావు కదా, అబ్రహాం గురించి మాట్లాడుతున్నావు, లేకపోతే ఏదో సొల్లు తీసుకుంటుకుని అంటున్నావు కదా.
ఇప్పుడు నేను బైబిల్లో సళ్ళు పిసికించుకుంది అనే పదం చూపిస్తాను, నువ్వేమంటావు చెప్పు.
నీకు బైబిల్ మరి పిచ్చి గోపి, అది మీరు చదివింది బైబిల్ కాదు, నీకు తెలిసింది కాదు.
మరి నీకు తెలిసింది చెప్పు. సళ్ళు పిసికించిన మరి నేను బైబిల్లో చూపిస్తా, అది ఉందో లేదో నువ్వు చెప్పు అని.
మరి చెప్తా
నువ్వు యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం మూడో వచనం చదువు, అక్కడే ఉందో.
సరే చూపించు, సరే చూపించు. నువ్వు ఆగా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు. ఇది నువ్వు కాకపోతే ఇమ్మీడియట్గా నా వెనకాల వచ్చేస్తావా?
బాబు బాబు యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం చదువు, అక్కడ ఏముందో.
నేను చదువుతాను. అరే బాబు, నేను చదువుతాను, అక్కడది లేకపోతే నువ్వు నా వెనకాల వచ్చేస్తావా?
వచ్చేస్తా వచ్చేస్తా వచ్చేస్తా.
హండ్రెడ్ పర్సెంటా? రైట్, నువ్వు చదువుతా.
యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం,
ఏ స్కేల్ గ్రంథము
ఇరవై మూడో అధ్యాయము మూడో వచనం.
బా ఎంత బాగా గుర్తుపెట్టుకుని చెప్తున్నావు. ఏ స్కేల్ గారు తెలుగువాడా? బాగుంది బాగుంది. నువ్వు నేను తీసానండి, ఏమంటే నేను తీసాను, నేను తీ విను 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 నువ్వు కంగారు ప మీరు కంగారు పడద్దు, జాగ్రత్తగా విను.
బాబు నువ్వు చదువు, అక్కడేముందో చదువు.
నేను ఏ స్కేల్ గ్రంథం ఇరవై మూడో అధ్యాయము మీరు చక్కగా చెప్పింది ఇరవై రెండో వచనం చక్కగా తీసి పట్టుకున్నాను.
ఇరవై రెండు కాదండి, ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం.
ఇరవై మూడో అధ్యాయము మూడో వచనమా? మీరు కంగారు పడి మాటలు తడబడి చేయకండి.
కంగారు కాదండి, మీరు రికార్డు ఉంటే నేను ఫస్ట్ నుంచి ఏది చెప్పానో అదే ఉంటుంది తప్ప మారదు నా నోటెమ్మటి వచ్చేది. తీయండి, చదవండి అక్కడే ఉందో.
ఇక్కడ సరే, ఇప్పుడు ఏ స్కేల్ గారు ఏ స్కేల్ గారు సార్ నేను చదువుతాను సార్, నేను చదువుతాను సార్, నేను చదువుతాను.
సార్ చదవండి సార్, ఫస్ట్ చదివిన తర్వాత మనం టాపిక్లోకి వెళ్దాం.
నేను ఇప్పుడు మీ మీ మాట నెగ్గాలా లేకపోతే సత్య ఇక్కడ నిజం కావాలా?
మాట కాదండి, మీరు చదవండి సార్, తర్వాత మనం వెళ్దాం టాపిక్. ఫస్ట్ మీరు చదివేయండి అక్కడ ఏముందో.
వీరు ఐగుప్తు దేశంలో జారత్వము చేసిరి, యవన కాలమందే జారత్వము చేయుచు వచ్చిరి. అక్కడ వారికి ఆలింగన మాయను, అక్కడ వారి కన్యకా కాలపు చనులను పురుషులు నలిమిరి నలిపిరి వారి.
సల్లు పిసికించుకోవడం అనే మాట ఇక్కడ ఉంది కదా, అదొకటి.
సరే, ఇప్పుడు అలాగే విని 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 వినండి వినండి కంగారు పడకండి.
ఓకే, నెక్స్ట్ ఆగండి ఆగండి, ఇంకా చూపిస్తా.
ఇక్కడ బాబు ఏ వినరా, విను మాటలు నువ్వు చూపించావు కాబట్టి వినండి.
పరమగీతం ఏడు ఏడు.
నీ మంచిగా మంచి జ్ఞానం ఉంది, నేను కాదంటలేదు. ఇప్పుడు ఇది ఏ స్కేల్ గారు తెలుగులో రాశారా?
నాకెందుకండి తెలుగులో ఏసు తెలుగు మాట్లాడా?
మరి ఏమండి ఏదో తెలి నా నాకు తెలియదని చెప్పేసాను సార్.
ఏసుకు తెలుగు వచ్చా?
నేను రికార్డింగ్ చేస్తున్నాను, మీరు సభ్యతంగా మాట్లాడండి.
అవును చేసుకోండి. ఏసుకు తెలుగు వచ్చా? మరి యేసు దేవుడు అని మీరు ఎట్లా నమ్ముతున్నారు? యేసు మీకు వచ్చామని చెప్పాడు, సువార్త చెప్పాడా?
నేను నమ్మి ఏయ్ గోపి గోపి నాకంటే వయసులో చిన్నవాడి, జాగ్రత్తగా జాగ్రత్తగా మాట్లాడు.
చెప్పాయా చెప్పు. నీకు యేసు వచ్చి ఆమె చెప్పాడా నేను నన్ను నమ్ము అని చెప్పాడా?
నీకు యేసుదేవ్.
నువ్వు బైబిల్ చదివాక మతం మారింది.